విజయవాడ వాసులు నిన్న మొన్నటి వరకు ట్రాఫిక్ కష్టాలతో నానా ఇబ్బందులు పడ్డారు. పశ్చిమ బైపాస్లో ఒకవైపు వాహనాలను అనుమతించడంతో విజయవాడ నగరంపై ట్రాఫిక్ ఒత్తిడి కాస్త తగ్గింది. ఈ ప్రభావం స్క్యూ వంతెన మహానాడు కూడలి వద్ద కనిపిస్తుంది. రెండో వైపు కూడా పనులు పూర్తయితే వాహన రద్దీ మరింత తగ్గే వీలుంది. ప్రస్తుతం ఆటోనగర్కు వచ్చే భారీ వాహనాలు నగరంలోకి వస్తున్నాయి. గుంటూరు వైపు నుంచి వచ్చి హైదరాబాద్, ఏలూరు వైపు వెళ్లాల్సినవి నగరంలోకి రావడం లేదు. కాజా వద్ద గుంటూరు, విజయవాడ నగర పోలీసులు వాహనాలను మళ్లిస్తున్నారు. దీంతో నిత్యం వాహనాలతో కిటకిటలాడే నగరంలో తాకిడి తగ్గింది. సాధారణ రోజుల్లో వారధి నుంచి ఎనికేపాడు వరకు వాహనాలు నిలిచిపోతున్న దూరం రోజుకు సగటున వంద నుంచి నూట యాభై కిలోమీటర్లుండేది. ఇది గణనీయంగా తగ్గి రోజుకు సగటున నలభై నుండి యాభై కిలోమీటర్ల లోపే ఉంటుంది. సెలవులు, ఆదివారాలైతే వాహన రద్దీ మరింత పడిపోయింది. ఏలూరు నుంచి వచ్చి గుంటూరు మార్గంలో వెళ్లేందుకు వాహనాలు ప్రస్తుతం అనుమతించడం లేదు. చిన్నౌటుపల్లి వద్ద బైపాస్లోకి వాహనాలను పంపకపోవడంతో విజయవాడ నగరంలో ట్రాఫిక్ రద్దీ ఉంటుంది. ఆ మార్గంలో కూడా పనులు పూర్తయితే చాలా రద్దీ తగ్గే వీలుంది. గుంటూరు వైపు బైపాస్ ఎక్కి మచిలీపట్నం మార్గంలో వెళ్లే వాహనాలను గొల్లపూడి నుంచి ఇన్నర్ రింగ్ రోడ్డు, మహానాడు కూడలి నుంచి లేదా శక్తి కళ్యాణ మండపం మీదుగా తాడిగడప వందడుగుల రోడ్డులోకి మళ్లిస్తున్నారు. ఏలూరు వైపు నుంచే వాటిని కేసరిపల్లి నుంచి ఉప్పలూరు మీదుగా కంకిపాడు వద్ద ఉన్న మచిలీపట్నం రహదారిపైకి పంపిస్తున్నారు.